ఇది ఇండియాలోనే మొదటిసారి ఫార్టీ ఫీట్ ఎల్ఈడి స్క్రీన్తో గణేష్ పండల్ అని మీకు తెలుసా? Esamiya Bazar Kotiలో Jai Santoshi Maa Association ముప్పైవ ఏటా భారీ సర్ప్రైజ్ ఇచ్చారు భక్తులందరికీ ఏఐ టెక్నాలజీతో స్పిరిచువల్ స్టోరీస్ రోజు చూపిస్తూ. మరి ఇలాంటి మండపం Hyderabadలో ఎలా పాసిబుల్ అయ్యిందో మీకు తెలుసా? ఆ డీటెయిల్స్ ఏదో ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, లాస్ట్ వరకు చూడండి. జై సంతోషి మా అసోసియేషన్ ఈసారి ముప్పైవ సంవత్సరం జరుపుకుంటుంది. మొదట చిన్న ఐడియాలతో ప్రారంభమై ప్రతి ఏడాది కొత్త కొత్త ఇన్నోవేషన్స్తో ముందుకొచ్చారు. కానీ ఈసారి మాత్రం ఇండియాలో first time forty feet L E D screen Ganesh mandapam అని చెప్పుకోవచ్చు. Four hundred L E D bricks use చేశారంట. ఒక్కొక్క బ్రిక్ టూ ఫీట్ సైజు. మొత్తం సెటప్కి దాదాపు రెండు కోట్లు ఖర్చు అయింది. ఈ స్క్రీన్ మీద ఏఐ టెక్నాలజీ ఉపయోగించి స్పిరిచువల్ స్టోరీస్ చూపిస్తున్నారు. గణేష్ చరిత్ర, పురాణాలు, రామాయణం, మహాభారత ఇవన్నీ భక్తుల్ని చాలా ఆకట్టుకుంటున్నాయి. సాధారణంగా ఒక గణేష్ మండపంలో వేలల్లో క్రౌడ్స్ వస్తారు. కానీ ఈసారి ఇసామియా బజార్లో రోజు వేలల్లో డివోటీస్ వస్తున్నారు. వీకెండ్స్ అయితే యాభై వేలకు పైగా క్రౌడ్ వస్తున్నారంట. ఫెస్టివ్ వైబ్స్ ఈ రేంజ్లో ఉన్నాయి మరి ఇసామియా బజార్లో. Hyderabad Ganesh మండపంలో ఇన్నోవేషన్కి ఎప్పుడూ లిమిట్ ఉండదు. కానీ ఈసారి ఎల్ఈడి గణేష్ వల్ల ఒక కొత్త ట్రెండ్ సెట్ అయ్యింది. అలానే నా ప్రీవియస్ వీడియోలో బోయిన్పల్లిలో ఉన్న ఎల్ఈడి స్క్రీన్ గణేష్ గురించి కూడా సపరేట్గా వీడియో చేశాను. దాన్ని కూడా మీరు ఖచ్చితంగా వాచ్ చేయండి. Hyderabadలో ఇంత ఫ్యూచరిస్టిక్ గణేష్ పండల్ చూడడం నిజంగా ఒక ప్రౌడ్ మూమెంట్ అని చెప్పుకోవాలి. మీరు కూడా ఈ గణేష్ మండపంలో ప్లే చేసిన కొన్ని వీడియోస్ చూడండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్లో మెన్షన్ చేయండి.
మీరు కూడా ఈ మండపానికి ఆల్రెడీ వెళ్ళారా? వెళ్తే మీ ఒపీనియన్ ఏంటో కామెంట్లో మెన్షన్ చేయండి. ఈ వీడియో మీకు బాగా నచ్చిందా? అయితే ఒక లైక్ చేయండి. ఈ ఫ్యూచరిస్టిక్ గణేష్ మండపం గురించి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. ఇలాంటి Ganesh videos కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.